Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు మన వీడియో వచ్చేసి కోకోనట్తో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు వీడియో అయితే చూసేద్దాం. ముందుగా కొబ్బరి కుడుకను తీసుకోవాలి. కొబ్బరికాయ కొట్టుకొని ఇలా తీసుకొని లోపల కుడుకనంతా ఇలా తీసేసుకొని ఇలా పైన ఉన్న బ్లాక్ చెక్కనంతే మొత్తం తీసేయాలి. ఇప్పుడు తీసేసి ఒకసారి వీటిని బాగా కడుక్కొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద సైజులో కట్ చేస్తే సరిగ్గా గ్రైండ్ కావండి. అన్నీ మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మొత్తం మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇలా కొంచెం గ్రైండ్ అయ్యాక ఇందులో ఒక కప్పు వరకు వాటర్ తీసుకొని అందులో కప్పులో సగం వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసుకొని మిగతా వాటర్ మొత్తం వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ పైన అందులో చిక్కటి పాలు వేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో కార్న్ఫ్లోర్ ఒక 2 టేబుల్ స్పూన్, అలాగే కొన్ని కొన్ని పచ్చిపాలు వేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇది కలుపుకునేలోపు పాలు కూడా మరగడం స్టార్ట్ అయ్యాయి.
చూడండి, పాలు ఇలా కొంచెం ఒక పొంగు వచ్చే వరకు మరిగాక ఇందులో మనం ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలనైతే వేసుకొని కలుపుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ పాలు వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో వేసుకోవాలి. చూడండి, కార్న్ఫ్లోర్ వేయగానే కాస్త చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతుండగా ఇందులో షుగర్ వేసుకోవాలి. అది కొంచెం ఎక్కువ తిన్నవారు ఎక్కువ, కొంచెం తక్కువ తిన్నవారు తక్కువ, మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ పాలు వేసాక ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం హైలో పెట్టినా కూడా పాలు మొత్తం మాడిపోతాయి. కాబట్టి స్టవ్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, పాలు చిక్కబడ్డాయి. చూడండి, పాలు అయితే బాగా చిక్కబడ్డాయి. ఇప్పుడు పాలు ఒక్కసారి మరగడం స్టార్ట్ అవ్వాలి. చూడండి, కొంచెం మరుగుతున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇలా మరుగుతుండాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, పాలైతే బాగా చిక్కబడ్డాయి. ఇలా ఒక్కసారి మరిగాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మధ్య మధ్యలో అది చల్లారేదాకా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, అది మనం గ్రైండర్ గిన్నెలోంచి సగం వరకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా సగంలో మనం మిల్క్ క్రీమ్ రెడీ చేసుకున్నాం కదా, అది బాగా చల్లారాక ఇందులో హాఫ్ తీసుకొని గ్రైండర్ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా ఒక సగం వరకు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా గ్రైండర్లో వేసి కలపడం వలన బాగా మిక్స్ అవుతుందండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా సగం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పాల క్రీమ్ కూడా మొత్తం వేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మొత్తం వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల రెండు బాగా కలిసిపోయి ఐస్ క్రీమ్ చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు రెండు ఇలా మరొకసారి కలుపుకోవాలి. రెండు ఒకసారి మళ్ళీ కలుపుకొని మనం ఐస్ క్రీమ్ కోసం అయితే ఇలా నేనైతే ఒక టిఫిన్ బాక్స్, ఒకటి ప్లాస్టిక్ బాక్స్ తీసుకున్నాను. ఇలా అందులో కొంచెం ఇందులో కొంచెం వేసుకోవాలి. మీకు ఇంకా ఏమైనా పెద్ద బౌల్ ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు. నాకు రెండు చిన్నవిగా ఉన్నాయి కాబట్టి ఇలా రెండిట్లలో వేసుకొని ఇలా వేసుకొని ఒక 8 అవర్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వీటికి క్యాప్లు పెట్టేసుకోవాలి. ఇలా ఒక 8 అవర్స్ పెట్టేయాలి. 8 అవర్స్ తర్వాత చూడండి, ఇలా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ను వేరే బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఒక 10 మినిట్స్ వరకు ఇలా ఉండనివ్వాలి. తర్వాత ఇలా దాన్ని ఉల్టా తింపుకొని ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత నేను ఇలా చాక్తో కట్ చేసుకొని తీసుకున్నాను. చూడండి, ఐస్ క్రీమ్ అయితే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. మీ అందరికీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.